Welcome to Vision T V news. Vision T V news స్వాగతం. తల్లిపాలతో చిన్నారులకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట జగ్గయ్యపేట పట్టణంలోని పెద్ద రామాలయం సమీపంలోని anganwadi కేంద్రంలో జరిగిన తల్లిపాల వారోత్సవాల సభలో ఎమ్మెల్యే sriram rajgopal తాతయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లిపాలు బిడ్డలకు వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుందని అన్నారు. తల్లిపాలతో బిడ్డ ఎదుగుదలకు, ఆరోగ్యానికి మంచి పోషణ లభిస్తుందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా గర్భిణీలకు, బాలింతలకు, బాలికలకు ఆరోగ్యవంతమైన పౌష్టిక ఆహారాన్ని ప్రభుత్వం పరంగా అందజేస్తున్నట్లు తెలిపారు. anganwadi కేంద్రాల ద్వారా మంచి పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలను అందిస్తున్నట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు గొట్టె నాగరాజు, సంగేపు బుచ్చిబాబు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ప్రపంచ తల్లిపాల వారోత్సవం చేసేది. ఎందుకంటే గతంలో ఎక్కువ మంది మదర్ ఫీడింగ్ ఉండేది. రకరకాల కారణాల వల్ల, అవగాహన లేకపోవడం వల్ల మదర్ ఫీడింగ్ తగ్గటం, దానివల్ల జరిగే నష్టాలు ఏంది డాక్టర్ గారు కానీ సిడిపి ఎక్స్ప్లెయిన్ చేశారు. పిల్లల యొక్క ఇమ్యూనిటీ అనేది అంటే వాళ్ళ రోగ నిరోధక శక్తి చాలా తగ్గుతుంది. అంటే ఎక్కువసారి ఎక్కువ మెనీ మెనీ టైమ్స్ జ్వరం రావటం కానీ, లేదా జలుబు దగ్గు రావటం కానీ, లేదా మోషన్స్ అవ్వటం కానీ ఊరికూరికే డాక్టర్ దగ్గర పంపుతూ ఉండాలి. ఎవరైతే మదర్ ఫీడింగ్ ఇస్తారో వాళ్ళకి హెల్తీగా ఉంటారని చెప్పని డాక్టర్ చెప్పినా, సిడిపో చెప్పినా, W H O world health organisation చెప్పినా సరే మదర్ ఫీడింగ్ చేసే పిల్లలు మాత్రం చాలా చక్కగా హెల్తీగా ఉంటారు అని చెప్పి, దాంతోపాటు గ్రోత్ కూడా బాగుంటుంది. పిల్లల ఎదుగుదల మదర్ ఫీడింగ్కి అదేవిధంగా మామూలు పాలు పట్టడానికి చాలా గ్రోత్లో తేడా ఉంటుందని చెప్పి కూడా మరి వరల్డ్ వరల్డ్ హెల్త్ కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా దీనివల్ల బేబీకే కాకుండా మదర్ కూడా చాలా ఉపయోగం అని చెప్పి ఇందాక డాక్టర్ చెప్పినప్పుడు అది కూడా అవగాహన కావాలి. ఎందుకంటే చాలామంది తెలియక మదర్కి కూడా చాలా ఉపయోగం ఉంటున్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ప్రత్యేక anganwadi సెంటర్ ద్వారా పెట్టడం అంటే ప్రతి సెంటర్లో కూడా ఎవరు ప్రెగ్నెన్సీ ఉన్నారు, ఎవరు బాలింతలు ఉన్నారు అన్నీ కూడా వాళ్ళ దగ్గర సర్వే ఉంటుంది కాబట్టి anganwadi సెంటర్స్ ద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు బాధ్యతగా ఎవరైతే మన మీ ఏరియాలో ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా మోటివేట్ చేసి వాళ్ళు పదే పదే చెప్పినప్పుడు తప్పకుండా ఈరోజు ఎవరైనా సరే మార్పు తీసుకొస్తారు. ఆ విధంగా మనందరూ బాధ్యతగా తీసుకొని ఇటువంటి మదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం ఎడ్యుకేట్ చేసి హెల్దీ సమాజం ఏర్పాటు చేయడం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుతూ ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. తప్పకుండా మా వంతు ఏమైనా కావాలంటే ప్రభుత్వ పరంగా కావచ్చు, ఇంకేమైనా అవసరమైతే హెల్త్ విషయంలో ఇక్కడ హాస్పిటల్ లేక విజయవాడ హాస్పిటల్ రెఫర్ చేయాలని రెఫర్ చేసి వాళ్ళకి కావాల్సిన పూర్తిగా కోఆపరేట్ చేస్తాం. మీరు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ప్రతి సెంటర్లో అంగన్వాడీ టీచర్స్ అండ్ వర్కర్స్ ప్రత్యేకంగా దీని మీద మానిటరింగ్ చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.